దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమూయేలు రెండవ గ్రంథం 13వ అధ్యాయంలో మనకి అమ్నోను యొక్క జీవితాన్ని మనం చూడగలం. దావీదు యొక్క కుమారుడు అమ్నోను, అదేవిధంగా అబ్షాలోము కూడా దావీదు యొక్క కుమారుడే. తండ్రి ఒకలైనా కానీ తల్లులు వేరైపోయారు వారికి. కాబట్టి అమ్నోను యొక్క జీవితంలో మనకి అద్భుతమైన పాఠాల్ని మనం నేర్చుకోగలం. అమ్నోను రాజు కుమారుడైనప్పటికీ కూడా, అమ్నోను దావీదు కుమారుడైనప్పటికీ కూడా దావీదులో ఉన్న ఏ భక్తి భావాలు అమ్నోనికి రాలేదు. తాను రాజు కుమారుడు అనుకున్నాడో ఏమో కానీ తన సొంత చెల్లిని మోహించినట్లుగా మనం చూస్తాం. అమ్నోను జీవితం పతనం అయిపోవటానికి ప్రధానమైన కారణం మోహపు చూపు, చెడిపోయిన కోరికలు, నానాటికి చిక్కుపోతూ ఉన్నాడు. తనతో ఉన్న చెడిన స్నేహాలు, చెడిపోయిన ఆలోచనలు, చెడిపోయిన స్నేహితులు, చెడిపోయిన మనసు, చెడిపోయిన బుద్ధి, చెడిపోయిన క్రియలతో కలిసిన వాడే అమ్నోనని మనం చెప్పవచ్చు. తనకి చెల్లిగా అయిన ఆ తామారుని పాడు చేయటానికి ఎంతగానో ఊహించి పన్నాగాలేసి దేవుని హృదయానుసారుడైన దావీదును కూడా మోసపుచ్చాడు ఈ అమ్నోను. కాబట్టి ఎప్పుడైతే మన జీవితాల్లో చెడు తలంపులకు చోటిస్తామో, పాపానికి చోటిస్తామో, లేకపోతే లోక సంబంధమైన వాటికి చోటిస్తామో, అప్పుడు మన కన్నులు పాపంతో కూరుకుపోతాయి, కూరుకుపోతాయి అంటానికి అమ్నోను జీవితమే ఒక గొప్ప పాఠం. పాపములో ఉన్నవాడికి తల్లెవరో తెలియదు, చెల్లెవరో తెలియదు, చిన్నలెవరో తెలియదు, పెద్దలెవరో తెలియదు, ఉన్నవారెవరో తెలియదు, లేనివారెవరో తెలియదు. కాబట్టి పాపము కళ్ళకి కట్టినప్పుడు, పాప స్వభావము మన అంతరంగాలను చొచ్చినప్పుడు అమ్నోను వలె ప్రవర్తిస్తున్నారు నేడు కూడా చాలా మంది ప్రజలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అమ్నోను యొక్క అంతము ఏమై ఉంది అంటే అబ్షాలోము చేతిలో భయంకరంగా చచ్చిపోతూ వచ్చాడు. కాబట్టి పాపం వల్ల వచ్చు జీతం మరణమని బైబిల్ చెప్తుంది. నీవు ఏ పాపాన్ని అయితే సంతోషించావో, ఏ పాపాన్ని అయితే పట్టుకున్నావో, ఏ పాపంలోనైతే నువ్వు ఆనందాన్ని కోరుకున్నావో, అదే పాపము అబ్షాలోము రూపంలో అమ్నోను మీద దాడి చేసిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మోహించాడు, చెడు స్నేహాలకు వెళ్ళాడు, తామారుని చెడిపాడు, చివరికి తన పరువు కూడా తీసివేశాడు. అది దావీదుకి తెలిసింది. దావీదు కూడా ఏమీ చేయలేకపోయాడు. 2-3 సంవత్సరాల తర్వాత అబ్షాలోము చేతిలో మరణించాడు. పాపము మరణాన్ని తెస్తుంది, మోహపు చూపు దేవుని నుంచి దూరం చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అమ్నోను స్వభావం కలిగిన వారికి దూరంగా ఉండండి. అబీనాదాబు లాంటి స్వభావం కలిగిన వారికి దూరం.